ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కైలాసగిరిలో పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ 21న మొదలు కానుంది. కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్లు Pyramid Spiritual Associates Movement Global founder Patriji కుమార్తె పరిమళ పత్రి తెలిపారు. ప్రపంచం నలుమూలల నుంచి యోగులు, మహారుషులు హాజరవుతారని, యువతను ఆధ్యాత్మిక ధ్యానం వైపు మళ్లించేలా ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్టు ఆమె చెప్పారు. 10 రోజుల్లో దాదాపు 7 లక్షలకు పైగా సందర్శకులు ఈ ధ్యాన మహాయాగంలో పాల్గొంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్టు పీఎంసీ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి తెలిపారు.
అన్నపూర్ణేశ్వరి అమృత ప్రసాద క్షేత్రం 24 గంటలు ఎవరొచ్చినా వేడి వేడి రుచికరమైన భోజనాలు అక్కడ వితరణ జరుగుతుంటుంది. దానితో పాటు యూత్కు కౌన్సిలింగ్ సెంటర్సు, ఒక 1000 మంది దాదాపు వస్తే ఉండడానికి వసతులతో ఒక గొప్ప అద్భుత క్షేత్రం నిర్మాణం జరుగుతుంది. అయితే ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్కు గ్లోబల్ హెడ్ క్వార్టర్గా కూడా ఈ యొక్క కైలాసపురి ఈ రాబోయే 3-4 సంవత్సరాలలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ప్రపంచ ఆధ్యాత్మిక ధ్యాన జ్ఞాన రాజధానిగా రూపాంతరం చెందబోతుంది. మా యొక్క ట్రస్ట్ వారి యొక్క లక్ష్యం ఏంటంటే ఈ 3 సంవత్సరాలలో ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా యూత్కు skill development, youth development courses, then senior సిటిజన్స్కు, ధ్యానులకు అందరికీ అక్కడ వచ్చి హాయిగా ఉండి ధ్యానం చేసుకొని జ్ఞానం తెలుసుకొని హాయిగా ఉండడానికి ఒక గొప్ప క్షేత్రం నిర్మాణం జరుగుతుంది.
కానీ ధ్యానం అంటే, మెడిటేషన్ అంటే దానికి ఒక సైన్స్, అదొక టెక్నాలజీ, దానికి చాలా రీసెర్చ్, ఎవిడెన్స్ బేస్డ్ టెక్నిక్ అని, ఇది ఒక ఆధ్యాత్మిక శాస్త్రం అంటే స్పిరిచువల్ సైన్స్ అని తెలపడానికి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అనేది ఏర్పడింది. అంటే మూడు అంశాలు: ధ్యానం, ఆనాపానసతి, శ్వాస మీద ధ్యాస, అలాగే ప్లాంట్ బేస్డ్ లివింగ్ అంటే శాకాహార ఆహారం, అలాగే పిరమిడ్ సైన్స్తో ఒక క్వాంటమ్ ఫిజిక్స్, స్పిరిచువల్ సైన్స్ అనే దాన్ని నేర్చుకోవడానికి ఏర్పడిన ఈ మూడు అంశాలతో పిఎస్ఎస్ఎం. ఇవాళ ధ్యానం అనేది అన్ని దేశాల్లో ఉంది. ప్రతి ఒక్క కార్పొరేషన్, ఆర్గనైజేషన్లో ఫస్ట్ మెంటల్ హెల్త్కి ధ్యానం అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. యూత్ ఎస్పెషలీ, ఇవాళ విజయభాస్కర్ రెడ్డి గారు మాట్లాడినట్టు యూత్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ ప్రతి ఒక్క చిన్న ఫెయిల్యూర్కి సూసైడ్ రేట్ కానీ, డిప్రెషన్ రేట్ కానీ, యాంగ్జైటీ అనేది మనం చాలా కామన్గా చూస్తున్నాం. మెంటల్ హెల్త్ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్ కానీ స్కూల్స్లో కానీ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. సో ఈ ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ఇది ఒక లగ్జరీ కాదు, ఇది ఒక నెసెసిటీ అనేది తెలుపుకోవడానికే ఈ యొక్క యాగం ఏర్పడింది. ప్రతి ఒక్కరూ రావాలి. ఈ ధ్యానంలో లక్షలాది మంది కలిసి చేస్తున్న ఈ ధ్యానంలో, 3 గంటల ధ్యానంలో పాల్గొనాలని అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం.